Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, అసఫ్జాహీ వంశానికి సంబంధించి కింది వాటిని జతపరచండి. చూడండి, అసఫ్జాహీ వంశానికి సంబంధించిన ప్రశ్న ఇవ్వబడ్డది, ఇక్కడ జతపరచమన్నాడు. చూడండి, మూల పురుషుడు ఎవరు? అసఫ్జాహీ వంశానికి మూల పురుషుడు, రాజస్థాపకుడు ఎవరు, రెండవ రాజధాని ఏంటి, మొదటి రాజధాని ఏంటి? చూడండి, ఈ వైపు ఖ్వాజా అబిద్, మీర్ కమ్రుద్దీన్, ఔరంగాబాద్, హైదరాబాద్. చూడండి, మొదటి రాజధాని మనకు తెలుసు ఔరంగాబాద్. మొదటి రాజధాని ఔరంగాబాద్. 4 అనేది సికి జతపరచబడి ఉండాలి. 4 అనేది సికి జతపరచబడి ఉండాలి. అలాగే రెండో రాజధాని హైదరాబాద్. 3 అనేది చూడండి, 3 అనేది డికి జతపరిచి ఉండాలి. 3 అనేది డికి జతపరచబడి ఉండాలి. ఇక రాజ్యస్థాపకుడిని చూస్తే మీర్ కమరుద్దీన్. రాజ్యస్థాపకుడు మీర్ కమరుద్దీన్. 2 అనేది బికి జతపరచబడి ఉండాలి. ఇక మూల పురుషుడు ఖ్వాజా అబిద్. మూల పురుషుడు ఖ్వాజా అబిద్ అనే 1 అనేది ఏకి జతపరచబడి ఉండాలి. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే 1A, 2B, 3D, 4 అనేది సికి జతపరచబడి ఉండాలి. ఇలా ఆన్సర్ చూస్తే ఆప్షన్ సి అనేది సరైన జత. ఆప్షన్ సి అనేది సరైన జత. Please like, share and subscribe.